నమస్కారం. ఈరోజు మనం జగిత్యాల పురపాలక ఎన్నికల గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
మన దగ్గర telanganareporter దినపత్రికలో వచ్చిన ఒక కథనముంది. దాన్ని బట్టి చూస్తే ఇదేదో మామూలు ఎన్నికలా అనిపించడం లేదు.
అస్సలు లేదు.
ఒక పొలిటికల్ థ్రిల్లర్ సినిమా చూస్తున్నట్టుంది. అధికార పార్టీలోనే వర్గపోరు, సీనియర్ నాయకులలో తీవ్ర మనస్తాపం, ఇతర పార్టీలలో అంతర్గత కుమ్ములాటలు, మొత్తం ఒక రాజకీయ రణరంగంలా ఉంది.
అవును, ఇది కేవలం గెలుపోటముల గురించి కాదు. నాయకుల మధ్య ఆధిపత్య పోరు, వాళ్ల భావోద్వేగాలు, రాజకీయ భవిష్యత్తు, ఇలా ఎన్నో కోణాలు ఇందులో ముడిపడి ఉన్నాయి.
సరిగ్గా చెప్పారు. ఈ విశ్లేషణలో మనం ఆ రాజకీయ ఆట వెనుకున్న ఎత్తుగడలను, ఆ ఎమోషన్స్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
అయితే ఈ మొత్తం గందరగోళానికి కేంద్ర బిందువు అధికార కాంగ్రెస్ పార్టీనే కదా? అక్కడే మొదలైంది చిచ్చు.
అసలు ఏం జరిగిందక్కడ?
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. మామూలుగా ఎన్నికలంటే పార్టీల మధ్య పోటీ ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ కాంగ్రెస్ వాళ్లలోనే వాళ్లు కొట్టుకుంటున్నట్టుంది పరిస్థితి. దీనికి ప్రధాన కారణం అభ్యర్థుల ఎంపికకిచ్చే బీ ఫార్ముల పంపిణీ అధికారం.
ఓకే. ఆ అధికారం ఎవరికి ఇచ్చారు?
అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆ అధికారం బీఆర్ఎస్ పార్టీకి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ చేతులకు వెళ్ళింది.
ఒక్క నిమిషం ఆగండి. ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ బీ ఫార్ములు ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేతికి వెళ్లడమా?
అవునండి, మీరే కాదు, విన్నవాళ్లందరూ షాకయ్యారు. అధికారికంగా కాంగ్రెస్ అభ్యర్థులను ఫైనల్ చేసే కీలకమైన పత్రాలు ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యే కంట్రోల్లోకి వెళ్లాయి.
ఇదెలా సాధ్యం? ఆయనేమైనా కాంగ్రెస్లో చేరారా, లేక ఏదైనా రహస్య ఒప్పందముందా?
అదే ఇక్కడున్న గందరగోళం. డాక్టర్ సంజయ్ కుమార్ ఒకవైపేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తున్నానని చెప్తారు.
ఓకే.
మరోవైపు నేను 100కు 100% బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అని గట్టిగా చెప్తారు.
అంటే ఒకేసారి రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, బీఆర్ఎస్ పార్టీ విప్పు జారీ చేస్తే నేను ఆ పార్టీకే ఓటేస్తానని కూడా ఓపెన్గా ప్రకటించారు. ఈ ఒక్క నిర్ణయమే జగిత్యాల కాంగ్రెస్లో పెను తుఫానుకు కారణమైంది.
ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంది. మరి ఈ నిర్ణయం వల్ల కాంగ్రెస్లో దశాబ్దాలుగా ఉన్న సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన దీనిపై ఎలా స్పందించారు?
ఈ మొత్తం రాజకీయ డ్రామాలో అత్యంత భావోద్వేగ పూరితమైన కోణం జీవన్ రెడ్డి గారిదే.
అవును, ఆయన చాలా సీనియర్.
ఆయన దాదాపు 4 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీనే నమ్ముకునున్నారు. 6 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎమ్మెల్సీగా పనిచేశారు.
అలాంటి వ్యక్తికి ఇది పెద్ద అవమానం కదా?
ఖచ్చితంగా. తన రాజకీయ జీవితం చివరి దశలో ఇంత అవమానం జరుగుతుందని ఊహించలేదని ఆయన తీవ్రంగా ఆవేదన చెందారు.
ఇది కేవలం ఒక రాజకీయ నిర్ణయం కాదు, తనను వ్యక్తిగతంగా అవమానించడమేనని ఆయన చాలా బాధపడ్డారు.
అర్థమవుతోంది. ఇది ఆయన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కూడా. మరి ఆయన దీన్ని కేవలం వ్యక్తిగత అవమానంగా చూస్తున్నారా, లేక పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధమని కూడా వాదిస్తున్నారా?
మంచి పాయింట్ అడిగారు. ఆయన దీన్ని ఒక సిద్ధాంతపరమైన పోరాటంగా చూస్తున్నారు. రాహుల్ గాంధీ ఏమో జై బాపు, జై భీమ్ అంటూ రాజ్యాంగ విలువలను కాపాడాలని పాదయాత్ర చేస్తున్నారు.
అవును.
కానీ ఇక్కడ జగిత్యాలలో తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వం దానికి పూర్తి వ్యతిరేకంగా ప్రవర్తిస్తోందని ఆయన బాహాటంగా విమర్శిస్తున్నారు. అంటే పార్టీ సిద్ధాంతాలనే పక్కనపెట్టి ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారని ఆయన ఆరోపణ.
ఓ, మరి ఈ బీఫారంల పంపకంలో ఏం జరిగింది? ఆ లెక్కలు ఎలా ఉన్నాయి? అది కూడా ఒక పెద్ద డ్రామాలా నడిచినట్టుంది.
ఖచ్చితంగా. ఈ రాజకీయ చదరంగంలో ఇదొక కీలకమైన ఎత్తుగడ. మొత్తం 50 వార్డులకు గాను 30 బీ ఫార్ములు డాక్టర్ సంజయ్ కుమార్ వర్గానికి, మిగిలిన 20 జీవన్ రెడ్డి వర్గానికి కేటాయించాలని నిర్ణయించారు.
సరే.
కానీ నామినేషన్ల చివరి రోజు అసలు డ్రామా మొదలైంది. జీవన్ రెడ్డి వర్గానికి అత్యంత నమ్మకస్తుడుగా ఉన్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గాజంగి నందయ్య.
ఆయనే జీవన్ రెడ్డి మద్దతుతో ప్రెసిడెంట్ అయ్యారు కదా?
అవునవునే, ఆయనే. అందరూ చూస్తుండగానే జీవన్ రెడ్డి వర్గానికి కేటాయించిన ఫారంలలోంచి 4 ఫారంలను చించివేసి వాటిని సంజయ్ కుమార్ అనుచరులకిచ్చారు.
ఏంటి, చించివేశారా? నమ్మశక్యంగా లేదు.
ఇది జీవన్ రెడ్డి వర్గానికి ఊహించని పెద్ద షాక్. తాను నమ్మిన వ్యక్తే వెన్నుపోటు పొడిచినట్టుగా వాళ్ళు భావించారు.
అంటే ఎవర్నైతే నమ్మి జిల్లా ప్రెసిడెంట్ను చేశారో ఆయనే ప్రత్యర్థి వర్గంతో చేతులు కలిపారన్నమాట. ఇది సినిమాల్లో జరిగే ట్విస్ట్లా ఉంది.
రాజకీయాల్లో ఏదైనా జరగొచ్చు. ఈ సంఘటనతో జీవన్ రెడ్డి వర్గం పూర్తిగా డీలా పడిపోయింది. ఈ అంతర్గత పోరు ఎంత తీవ్రంగా ఉందంటే, ఈ ఎన్నికల ప్రచారానికి రావాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కూడా రద్దయింది.
ఏమైంది? అలాగా.
అధికార పార్టీలోనే నాయకులు ఇంతలా కొట్టుకుంటుంటే సీఎం వచ్చి ఏం ప్రచారం చేస్తారని పర్యటన వాయిదా వేశారు. ఇది జగిత్యాల కాంగ్రెస్లో సంక్షోభం ఏ స్థాయికి చేరిందో చెప్పడానికి ఒక నిదర్శనం.
అధికారంలో ఉన్న కాంగ్రెస్ కథే ఇలా ఉంటే మరి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పరిస్థితేంటి? వాళ్ళు ఈ గందరగోళాన్ని క్యాష్ చేసుకుంటున్నారా, లేక వాళ్ల పార్టీలో కూడా ఇలాంటి కుమ్మురాటలే ఉన్నాయా?
మంచి ప్రశ్న అడిగారు. కాంగ్రెస్లో ఒక రకమైన ఆధిపత్య పోరు నడుస్తుంటే బీజేపీలో మరో రకమైన వర్గపోరు కనిపిస్తోంది.
ఓ, అక్కడ కూడానా?
అవును. ఇక్కడ ప్రధాన పాత్రధారి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. ఆయన జగిత్యాల బీజేపీలో ఒక రకమైన ప్రక్షాళన మొదలుపెట్టారని ఆరోపణలు వస్తున్నాయి.
ప్రక్షాళన అంటే సొంత పార్టీ వాళ్లనే టార్గెట్ చేస్తున్నారా? ఎందుకని?
అవును. పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్న సీనియర్ నాయకులను, నక్సలైట్ల తూటాలను ఎదుర్కొని కూడా పార్టీ జెండా మోసిన వాళ్లను సైతం ఆయన పక్కన పెడుతున్నారని పార్టీలోని ఒక వర్గం ఆరోపిస్తోంది.
అయ్యో!
తాను కొత్త తరాన్ని ప్రోత్సహించి జగిత్యాల బీజేపీకి కొత్త రూపు ఇస్తున్నానని ఆయన బహిరంగంగా చెబుతున్నారు.
మరి సీనియర్ల స్పందనేంటి? వాళ్లు ఊరుకున్నారా?
అదే ఇప్పుడు బీజేపీలో జరుగుతున్న అసలు సమస్య. సీనియర్ నాయకులు మాత్రం ఇన్నాళ్లు పార్టీ కోసం కష్టపడింది మేము, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్లకు పదవులా అని తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు.
కరెక్టే కదా.
ఫలితంగా బీజేపీలో కూడా అరవింద్ వర్గం, సీనియర్ల వర్గమని రెండు గ్రూపులు స్పష్టంగా ఏర్పడ్డాయి. దీంతో కాంగ్రెస్లాగే బీజేపీ కూడా అంతర్గత పోరుతో సతమతమవుతోంది.
కాంగ్రెస్, బీజేపీ రెండు పెద్ద పార్టీల పరిస్థితి ఇలా ఉంటే ఇక మిగిలింది బీఆర్ఎస్. ప్రధాన ప్రతిపక్షంగా వాళ్లు ఈ అవకాశాన్ని ఎలా వాడుకుంటున్నారు? వాళ్ల పరిస్థితి ఏంటి?
ఆ కథనం ప్రకారం ఈ రెండు పార్టీలతో పోలిస్తే బీఆర్ఎస్ చాలా ప్రశాంతంగా కనిపిస్తోంది.
అంటే?
వాళ్లు ఎలాంటి గొడవలు లేకుండా చాలా సైలెంట్గా తమ అభ్యర్థులను ఎంపిక చేసి బీ ఫారంలు ఇచ్చేశారు. బయటకు వారిలో ఎలాంటి గొడవలు కనిపించడం లేదు.
అంటే మిగతా పార్టీల గందరగోళం వారికి కలిసి వస్తుందని భావిస్తున్నారన్నమాట. అయితే ఆ కథనంలో వారికొక ముఖ్యమైన సలహా కూడా ఇచ్చారు కదా, ఏంటది?
అవును, అది చాలా కీలకమైన విషయం. ఈ అవకాశాన్ని వాళ్ళు నిజంగా సద్వినియోగం చేసుకోవాలంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఉన్న అహంకారాన్ని పూర్తిగా వదిలిపెట్టాలని ఆ కథనం స్పష్టం చేస్తోంది.
ఓ, అంటే పాత పద్ధతులు మార్చుకోవాలని.
ఖచ్చితంగా. అప్పట్లో నాయకులు కార్యకర్తలకు, ప్రజలకు, చివరికి మీడియాకు కూడా అందుబాటులో ఉండేవారు కాదనే విమర్శముంది. ఇప్పుడు ఆ పద్ధతి మార్చుకొని అందరి ఫోన్ కాల్స్కు స్పందిస్తూ అందుబాటులో ఉంటేనే
ఉంటేనే
జగిత్యాలలో బీఆర్ఎస్ మళ్లీ నిలదొక్కుకోగలదని ఆ విశ్లేషణ హెచ్చరిస్తోంది.
అంటే కేవలం ప్రత్యర్థుల బలహీనతపై ఆధారపడటం కాదు, తమ వైఖరిని కూడా మార్చుకోవాలని సూచిస్తోందన్నమాట. వచ్చిన అవకాశాన్ని సరిగ్గా వాడుకోకపోతే అది కూడా చేజారిపోతుంది.
ఖచ్చితంగా. రాజకీయాల్లో గెలుపనేది కేవలం ప్రత్యర్థి ఓటమిపై ఆధారపడి ఉండదు. ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవడంపై కూడా ఆధారపడి ఉంటుంది.
ఇదంతా చూస్తుంటే ఈ రాజకీయ చదరంగంలో చివరికి గెలుపు ఎవరిది అనే ప్రశ్న వస్తుంది. కాంగ్రెస్లో అంతర్యుద్ధం, బీజేపీలో వర్గపోరు, బీఆర్ఎస్ ఏమో సైలెంట్గా ఉంది. ఈ నేపథ్యంలో తుది ఫలితం ఎలా ఉండబోతోంది?
ఇక్కడే ఈ విశ్లేషణలో ఒక ఆసక్తికరమైన ముగింపు కనిపిస్తోంది. ఈ ఎన్నికల ఫలితాలు అధికారంలో ఉన్న కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక పెద్ద షాక్ ఇవ్వబోతున్నాయని అంచనా వేస్తున్నారు.
షాకివ్వబోతున్నాయా? ఎందుకని?
ఎందుకంటే ఈ ఆటలో గెలుపోటములను నిర్ణయించేది ఈ మూడు ప్రధాన పార్టీలు కాకపోవచ్చు.
పార్టీలు కాపోతే మరెవరు?
రెబెల్స్ మరియు స్వతంత్ర అభ్యర్థులు.
ఓ.
ఈ ఎన్నికల్లో వీరే కింగ్ మేకర్స్ కాబోతున్నారని ఆ కథనం బలంగా చెబుతోంది. కాంగ్రెస్, బీజేపీలలో టికెట్ ఆశించి భంగపడిన చాలామంది బలమైన నాయకులు రెబెల్స్గా బరిలోకి దిగారు.
అంటే మా పార్టీ మాకు అన్యాయం చేసింది అనే ఎమోషన్తో వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నారన్నమాట.
సరిగ్గా అదే. ఆ భావోద్వేగం వారికి బాగా పనిచేయొచ్చు.
అంటే ప్రధాన పార్టీల మధ్య ఓట్లు చీలిపోయి ఈ రెబెల్స్, స్వతంత్రులు లాభపడతారంటారా? వాళ్లను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదన్నమాట.
అస్సలు వీల్లేదు. పార్టీల అంతర్గత పోరు వీరికి అతిపెద్ద వరం. పార్టీ ఓట్లు ఇలా గ్రూపుల మధ్య చీలిపోయినప్పుడు వ్యక్తిగత ఇమేజ్, స్థానికంగా పట్టు ఉన్న స్వతంత్ర అభ్యర్థులు సులభంగా గట్టెక్కే అవకాశముంటుంది.
నిజమే.
అందుకే ఈ రాజకీయ ఆటలో రాజు ఎవరో తేల్చేది ఈ రెబెల్ సైన్యమేనని ఆ కథనం ముగిస్తోంది.
మొత్తానికి జగిత్యాల పురపోరు ఒక సాధారణ ఎన్నికల ప్రక్రియను దాటి నాయకుల మధ్య ఆధిపత్య పోరుగా, భావోద్వేగాల సంఘర్షణగా మారింది.
అవును.
ఒకవైపు జీవన్ రెడ్డి లాంటి సీనియర్ నాయకుడి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారితే, మరోవైపు బీజేపీలో పాతాకొత్త తరం మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. ఈ గందరగోళాన్ని అవకాశంగా మార్చుకోవాలని బీఆర్ఎస్ చూస్తోంది. ఇవన్నీ ఈ ఎన్నికను చాలా ఉత్కంఠభరితంగా మార్చాయి.
ఈ మొత్తం విశ్లేషణ మన ముందొక ప్రాథమికమైన ప్రశ్ననుంచుతోంది.
ఏమిటది?
ఒక స్థానిక ఎన్నికలలో ఓటరు దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు? జాతీయ, రాష్ట్రస్థాయి పార్టీలకా, వాటి చిహ్నాలకా, లేక తమకు అన్యాయం జరిగిందని, తమ ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పుకుంటూ తమ మధ్య తిరుగుతున్న స్థానిక నాయకుడికా?
మంచి ప్రశ్న.
అంటే పార్టీల మధ్య యుద్ధం కన్నా పార్టీలలోనే యుద్ధం జరుగుతున్నప్పుడు ఓటరు నిర్ణయాన్ని ఏది ఎక్కువగా ప్రభావితం చేస్తుంది? బహుశా జగిత్యాల ఫలితం ఈ ప్రశ్నకు సమాధానం చెప్పొచ్చు.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.